Hi viewers, welcome to Swadesi Kitchen. ఈ రోజు అయితే మనం పచ్చి రొయ్యలు ములక్కాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా పచ్చి రొయ్యలు తీసుకొని బాగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకోండి ఇసుకపోయే వరకు. ములక్కాయలు కట్ చేసుకోండి. ఒక త్రీ ఆనియన్స్ సన్న ముక్కలు, పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు బాగా వేయించుకోండి. ఇప్పుడు two tablespoons ginger garlic వేసుకొని బాగా ఫ్రై చేసుకొని, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న పచ్చి రొయ్యలు కూడా వేసుకోండి. ఈ పచ్చి రొయ్యల్లోంచి నీచు నీరు బయటకు వస్తుంది ఫస్ట్. సో దానికి రుచికి సరిపడా సాల్ట్, పసుపు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే రొయ్యల్లో ఉన్న మొత్తం నీచు వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం ఓపెన్ చేసుకొని మళ్ళీ మనకి రుచికి సరిపడా కావాల్సిన కారము, ధనియా పౌడర్ వేసుకొని ప్రాన్స్కి బాగా పట్టించి, ఇవి కొద్దిగా పెద్ద ప్రాన్స్ అండి, సో ఉడకటానికి కొంచెం నేను కొద్దిగా చిన్న గ్లాస్ వాటర్ పోసాను. సో పాన్ క్లోజ్ చేసుకొని మూత పెట్టుకొని ఒకే ఒక విజిల్ రానిచ్చుకోండి. ప్రెషర్ దిగిన తర్వాత ఓపెన్ చేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఫ్రెష్ ములక్కాయలు చాలా గుజ్జుగా ఉన్నాయి. సో ఇవి కూడా బాయిల్ అవ్వాలి కాబట్టి మళ్ళీ ఇంకొకసారి నేను కొద్దిగా ధనియా పౌడరు, గరం మసాలా, కొత్తిమీర వేసుకొని ఇంకోసారి లిడ్ పెట్టుకొని ఒకే ఒక విజిల్, ఎక్కువ విజిల్స్ పెడితే మళ్ళీ ములక్కాయ పాడైపోతుంది. సో చిన్న ఒక్క విజిల్ రానిచ్చుకొని మూత ఓపెన్ చేసుకొని చూసుకుంటే మీకు కర్రీ కన్సిస్టెన్సీ ఇలా వస్తుంది. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందంటే ఈ కర్రీ మీకు ఏ రెస్టారెంట్కి వెళ్ళినా ఇలాంటి టేస్టీ కర్రీ దొరకదు. I'm sure about it. So you try to prepare at home. And ఈ కర్రీ వైట్ రైస్తో అలాగే సాంబార్తో కలిపి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్.